Praise the Lord, hallelujah. ప్రభుకి మహిమ కలుగునుగా. ఈరోజు మంచి వాగ్దానం ప్రభు మనతో మాట్లాడుతున్న యేసయ్య మాట పరిశుద్ధ వేద గ్రంథం నుంచి కీర్తనలు 115వ కీర్తన 13వ వచనం. పిల్లలనేమి పెద్దలనేమి తనయందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ఈరోజు మాట్లాడుతున్న మాట భయభక్తులు గల వారిని ఆశీర్వదించును. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు, ఎవరిని దీవిస్తాడు అని అంటే భయభక్తులు కలిగిన వారిని దీవిస్తాడట. చాలామంది అనుకోవచ్చు, అయ్యో నాకంటే ముందుగా దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తున్నాడు, వీళ్ళని ఆశీర్వదిస్తున్నాడు అండి. దేవుడు పక్షపాతి కాదండి, ఒకరినొకరు చూసే దేవుడు కాదండి. మనుషులు చూడొచ్చు కానీ మరి ఎందుకు నీకు ఆశీర్వాదం లేదు అని అంటే భయభక్తులు కలిగి ఉంటే వాళ్ళు పిల్లలనేమి పెద్దవారేంటి, పెద్దోళ్ళు అనుకుంటారు, ఆ పిల్లగడు, ఆ పిల్లకాయ లేదా పిల్లదే నాకంటే వెనకాల నమ్ముకుందే, దేవుడు దీవెన అలా ఉందేటని. ఎందుకుందంటే భయభక్తులు కలిగి ఉన్నారు. నీవు కూడా భయభక్తులు కలిగి నిలిచి ఉండు. ఈరోజే నా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. భయభక్తులు కలిగిన వారిని నేను ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. ప్రతి వాగ్దానానికి ముందు ఒక హెచ్చరిక ఉంటుంది, అది మనం చేయాలి వాగ్దానాలు నెరవేరటానికి. యోబు గారు చూడండి, యోబు గారి కుటుంబం చూడండి, యోబు గారి పిల్లలు చూడండి, గొప్పగా ఆశీర్వదించబడ్డ ఊజు దేశమందు అతనే గొప్ప ఆస్తిపరుడు, గొప్పగా దేవుడు దీవించాడట. పశువుల్లోన, ఆ మందలలోన, ఆస్తిలో అన్నట్లోనే ఫస్ట్ ఆలనండి. వాయ్, ఎందుకంటే భయభక్తులు కలిగిన వాడు పిల్లలను కూడా అలాగే భయభక్తుల్లో పెంచాడట. అందుకే గొప్పగా దీవించబడ్డారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు న్యాయవంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు యోబు గారు. అందుకే యోబు చుట్టూ, యోబుకున్న సమస్తము చుట్టూ, యోబుకున్న ఆస్తి చుట్టూ కంచేసేసాడంటే దేవుడు. కారణం భయభక్తులు కలిగిన వాడు. వారి పిల్లలను కూడా నట్టండి అరుణోదయమును లేపి ఒక్కొక్కరి నిమిత్తం భయభక్తులు నేర్పడానికి దహన బలి అర్పించాడట. ఎంత గొప్ప అద్భుతం! నీ కుటుంబం ఎలా ఉంది? నీ కుటుంబం ఏ రీతిగా దీవించబడుతుంది? ఆనందంగా లేదా? ఆహ్లాదకరంగా లేదా? నీ బిడ్డలకి ఏమి నేర్పిస్తున్నావు? సినిమా పాటలా, డ్యాన్సులా, పనికి మాలిన డైలాగులా? నష్టపోతున్నావు. అందుకే మనం ఈరోజు వాగ్దానంతో మాట్లాడుతున్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు దిగొచ్చాడు. నిన్ను దీవించడానికి ప్రభు దిగొచ్చాడు ఈరోజు. నమ్మండి, పిల్లలైనా పెద్దలనా నీ ఇంటిలో ఉన్న ప్రతి వారిని ప్రభు దీవించబోతున్నాడు. భయభక్తులు కలిగి ఉండటానికి ఇష్టపడతావా? కీర్తనలో కూడా ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఎలాగ ఆశీర్వదించబడును, సీయోనులో నుండి నన్ను ఆశీర్వదిస్తున్నాడు. వాడి చేతులు కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు. నీ భార్య ఫలించే ద్రాక్షవల్లి వలె నీ పిల్లలు భోజనం పడుతుంటే మొక్కలు ఉంటారు. నీ పిల్లలను చూస్తా. ఎప్పుడండి ఇవన్నీ? భయభక్తులు. ఆదివారం ఆరాధన ఉండగలుగుతున్నారా? ఉపవాస ప్రార్థన ఉండగలుగుతున్నావా బిడ్డ? ఈ వాగ్దానం ఒకటే వినేసి ఆ పర్లేదని వెళ్ళిపోతున్నావా? ఆదివారం ప్రభుత్వం ఉండాలి, ఉపవాసం ఉండాలి. వారానికి ఒకసారి భయభక్తులు కలిగి ఉంటే దేవుడు భయభక్తులు కలిగి అందరినీ ఆశీర్వదిస్తున్నాడట. ఈ రోజున ప్రభు నిన్ను దీవిస్తున్నాడు. నీలో ఉన్న భయభక్తులు దేవుడు చూస్తున్నాడు. ఒకవేళ లేకపోతే ఇప్పుడే మోకరించు, ఆయన దీవించడానికి నీ కుటుంబం మధ్యకు వస్తున్నాడు. మోకరిస్తావా? ప్రభు కృపను పొందుతావా? ఇంకా ఆలస్యం ఎందుకు? ఆశీర్వాదాన్ని దాటిపోవద్దు. అడుగు దేవుణ్ణి, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దయ్యా. ప్రార్థన, ప్రభువా నీ బిడ్డలు కనికరించు. చాలా మంది దీవించబడుతున్నారు, బిడ్డలు దీవించబడలేని పరిస్థితులు, భయభక్తులు లేక. ఇంట్లో ఉన్న పిల్లలు పెద్దలు నీ యందు భయభక్తులు కలిగి నీవిచ్చే ఆశీర్వాదాలు ఇప్పుడు పొందుకుందురుగా. యోబు గారు పొందుకున్నారు, వారి పిల్లల కుటుంబం పొందుకున్నారు. ఇది ఈరోజు నీ బిడ్డలు కూడా పొందుకుందురుగా. ఆ దీవెన పొంది ఈరోజు దినపరిచర్య అంతటిలో తోడే ఉన్నాడు. నీ బలమైన కార్యాలు కుటుంబంలో జరిగించు, రాకపోకల్లో తోడే ఉన్నాడు. నాయన ఈ నెలలో నీ బిడ్డలు చేసుకుంటున్న పుట్టినరోజులు, వివాహ శుభదినాలు నాయన అన్ని దీవెనకరంగా జరిగించు. గృహాలు లేని బిడ్డలకి గృహాలు, స్థలాలు లేని బిడ్డలకి స్థలాలు కూడా దయచు. శుభకార్యాలు జరిగించు, ఉద్యోగాలు దయచు, అద్భుతం చేసి ఆశీర్వదించు. రక్షణ లేని బిడ్డలకి రక్షణ దయచేయండి. అద్భుతం యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా మీకు తోడే ఉండును గాక. ఆమేన్. వాక్యం వింటున్న మీరు ఈ వాగ్దానాన్ని అనేక మందికి షేర్ చేయండి, సెండ్ చేయండి. మీ ద్వారా అనేక మంది భయభక్తులు కలిగి ఆశీర్వదించబడుదురు గాక. ఆమేన్.